అందరికీ శుభ సాయంత్రం. ఈ నోటు జోర్డాన్ దేశపు దినార్. ఈ దినార్ మన భారత కరెన్సీలో నూట ఇరవై రూపాయల ఎనభై నాలుగు పైసలు ఉంది. జోర్డాన్ దేశం సిరియా, ఇరాక్, ఇంకా పాలస్తీనా, ఇజ్రాయెల్ దేశాల మధ్యలో ఉందండి. ఈ దేశాలని సరిహద్దులుగా కలిగి ఉంది. జోర్డాన్ దేశంలో రాజరికం ఉంది. జోర్డాన్ దేశపు రాజుగారి యొక్క అంగీకారంతో ఈ పత్రం విడుదల చేయబడింది. One dinar one hundred twenty rupees eighty four paisa in our Indian currency.